Hello అండి, welcome to Anshu designers. ఈరోజు వచ్చేసి మీకు సెమీ గద్వాల్ పట్టులో శారీస్ చూపించబోతున్నా అండి. ఇవి యాక్చువల్గా నా దగ్గరికి రాగానే మన నియర్ బై కస్టమర్సే తీసేసుకున్నారు. వాళ్ళకి ఈవెంట్ ఉందనేసి స్టిచ్చింగ్ కూడా మనకే ప్రొవైడ్ చేశారు. సో విత్ ఇన్ టూ three డేస్లో మేము వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చేసే ముందర లాస్ట్ మినిట్లో వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, వెరీ సాఫ్ట్. అసలు బార్డర్ అయితే కాంబినేషన్ వైజ్గా చాలా అద్దిరిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపించేది ఆరెంజ్ విత్ బ్లూ బార్డర్ అండి. కంచి బార్డర్ వస్తుంది, కంచిపట్టు బార్డరు. శారీ మొత్తం అట్లా బుటీస్తో వస్తుందన్నమాట. దీంట్లో కలర్స్ వచ్చేసి ఎల్లో విత్ పర్పుల్ బార్డర్ అండి. అసలు కలర్స్ కానీ దానిపైన వచ్చిన బుటీ డిజైన్స్ కానీ బార్డర్ కానీ అసలు ఏ మాత్రం తీసిపోకుండా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ బ్లూ అండి, బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూకి బార్డర్ వచ్చేసి సేమ్ పర్పుల్ కలర్లో ఇచ్చారు. ఈ బార్డర్ కాంబినేషన్స్ కానీ అన్నీ అసలు బార్డర్సే అద్దిరిపోతున్నాయండి ఆ కాంబినేషన్ వైజ్గా. మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. అసలు ఈ శారీస్ కట్టుకున్న లైట్ వెయిట్లో వచ్చిన గద్వాల్ శారీస్ అండి, సెమీ గద్వాల్. నేను ముందే మెన్షన్ చేస్తున్నాను. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఉంటాయి. ఈ శారీస్ లుక్ కూడా మీకు జూమ్ అప్ చేసి చూపిస్తున్నా. టైం చాలా తక్కువ ఉండే, సో అన్ని శారీస్ ఓపెన్ చేయలేకపోయా అండి. వాళ్ళకి ఇచ్చేసే ముందర వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. యాక్చువల్గా ఎలా ఉంటాయి అనేసి నేను ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే తెప్పించా అండి. ఆ five pieces out of stock. So ఇవి కొత్తగా మళ్ళీ తెప్పియడానికి ట్రై చేస్తున్నాను. ఇవి రాగానే మళ్ళీ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తాను. వీటి క్వాలిటీ పర్పస్ మీకు చూడడానికి వీడియో పెడుతున్నా. ఇవి న్యూ స్టాక్ రాగానే మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తా అండి. అందులో కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. న్యూ స్టాక్ రాగానే వీటి కలర్ డీటెయిల్స్, కాస్ట్ డీటెయిల్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much. ఇలాగే అన్షు డిజైనర్స్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting Anshu designers. Thank you so much. Bye bye.